Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ తో ఇలా స్నాక్స్ చేసుకోండి. ఎలా చేయాలో చెప్తాను. నీళ్ళు కొద్దిగా వేడి చేశాక ఉప్పు వేసుకొని తర్వాత ఇలా మిల్లిమేకర్లు దాంట్లో వేసుకోండి. కొద్దిగా దాంట్లో మెత్తగా ఎలా చూసుకోండి. వేడి నీళ్ళలో వేడి నీళ్ళలో చూడండి, మొత్తం అన్ని మిల్లిమేకర్లు మీరు ఎంత తీసుకుంటున్నారో అంత మెత్తగా అయినాయా లేవో చూసుకున్న తర్వాత ఇలా ఒక మనం ప్లేట్లో తీసేసుకోండి. గిన్నెలో నీళ్ళంతా మొత్తం ఇలా తీసేసుకుంటా తీసుకోండి. చూసారు కదా నీళ్ళంతా ఎలా తీసేస్తున్నారో. ఆ తర్వాత నేను ఒక ఒక గిన్నెలో ఆల్రెడీ నేను పెరుగు వేసుకున్నాను చూసారు కదా. దాంట్లో కొద్దిగా పసుపు, కారం కారం వేసాక ఉప్పు ఉప్పు వేసుకున్నాక నిమ్మకాయ రసం ఆఫ్ అనేది తీసుకుంటున్నాం మేము. లెమన్ చూసారు కదా, లెమన్ తర్వాత ఇక దాంట్లో గరం మసాలా, ధనియా పౌడర్ రెండు కలిపి వేస్తున్నాం మేము. వేసాక చూడండి ఇలా చక్కగా కలుపుకోండి మొత్తం, ఇలా మొత్తం మసాలా అంతా కలిసిపోయేలా. ఆ తర్వాత కార్న్ఫ్లవర్ అది వేసేది, కార్న్ఫ్లవర్ టూ స్పూన్ వేయండి. టూ స్పూన్స్ వేసుకున్నాక దాన్ని కూడా చక్కగా ఇలా కలుపుకోండి. కొద్దిగా లైట్గా ఇలా వాటర్ వేసుకొని కలుపుకోండి. అలా అంతా మొత్తం మసాలా అంతా కలిసిపోయాక చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. అంతా మసాలాలు అన్నీ మన మిల్ మేకర్లో అంతా కలిసిపోయేలా దాంట్లో మొత్తం కలుపుకున్నాక ఇలా మనము మిల్ మేకర్ వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో అంతా కలుపుకోండి. మొత్తం మొత్తం వేసేసి ఆ మసాలాలో మొత్తం కలిసిపోయేలా బాగా కలుపుకోండి. మిల్ మేకర్కి వచ్చేసి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఈజీ రెసిపీ, పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. ఇంకా ఇలా కలుపుకున్నాక మొత్తం చూడండి ఆయిల్ వేడి అయ్యిందా లేదా చూసుకోండి. చూసుకున్నాక ఒకటి ఒకటి ఇలా వేసుకుంటా తక్కువ ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఎక్కువ ఫ్లేమ్లో అంటే కాలిపోతాయి, అంత డీప్ ఫ్రై అయిపోతాయి మళ్ళీ. తక్కువ ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటా కొద్ది కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అవుతుందా లేదా చూసుకుంటా చూసుకుంటా కలుపుకోండి. మొత్తం కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తక్కువ ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయితే మనకు రెసిపీ అనేది పర్ఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీ, పిల్లలు హ్యాపీగా తింటారు. చూసారు కదా, ఈ కలర్లో వస్తే చాలు. ఈ కలర్లో వచ్చిందంటే ఇక రెసిపీ అయిపోయినట్టే. మీరు ఆయిల్ నుంచి ఆయిల్ నుంచి మొత్తం ఇలా తీసేస్తే చాలు, రెసిపీ అయిపోయింది. చాలా ఈజీ రెసిపీ, ఇంట్లో ట్రై చేయండి. నా వీడియోలు ఇలానే చూస్తూ ఉండండి. మా పాప తింటుంది చూసారు కదా.